యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. మారు మనస్సు పొందవలని ఎవరికైనా ఆశ ఉంటేనే మారు మనస్సు పొందగలుగుతారు. మారు మనసు గురించి గ్రహింపు ఉంటేనే ఎవరైనా సరే మరి దేవుని సన్నిధికి వచ్చి వారి పాపాలు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టగలుగుతారు. మారు మనసు అనేది బలవంతంగా మరి ఒకళ్ళు చెప్తే చేసేది కాదు. వారి యొక్క హృదయ అంతరంగంలో పరిశుద్ధాత్మ దేవుడు మరి ప్రేరేపించి ప్రేరేపించినప్పుడు మాత్రమే వాళ్ళు దేవుని దగ్గరకు వచ్చి వారు పాపాలని ఒప్పుకోగలుగుతారు. ఇది బలవంతంగా మరి మారు మనసు అనేది ఎప్పుడు కూడా రాదు. కొన్ని సహవాసాల్లో కొంతమంది మరి చేతులు ఎత్తితే వాళ్ళు మరి రక్షణ పొందినట్టు లెక్క. అది లెక్క కానే కాదు. చాలామంది అలా మోసపోతున్నారు. చేతులు ఎత్తితే పాపాలు క్షమించబడటం ఉండదు. నోటితో ఒప్పుకొని విడిచిపెట్టాలి ప్రతి పాపాన్ని, పశ్చాత్తాపం కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే వారి పాపాన్ని దేవుడు క్షమిస్తాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మారు మనసు గురించి తెలియకపోతే మీరు ఈ యొక్క మాటల ద్వారా తెలుసుకోండి. ఇంకా అనేక మరి ఆడియోలు ఈ యొక్క ఛానళ్ళు ఉన్నాయి, వాటిని కూడా చూసి కొంత మీకు గ్రహింపుకు రావచ్చు. తర్వాత దేవునితో మీరు మాట్లాడుతున్నప్పుడు, ముఖాముఖిగా దేవునితో మీరు మాట్లాడినప్పుడు ఎప్పుడైనా సరే దేవుడు కూడా మీకు అనేక విషయాలు, మీకు తెలియని విషయాలు బయలుపరుస్తుంటాడు. కాబట్టి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధి రండి, దేవుని దగ్గరికి రండి. అంటే దేవుని దగ్గర రావటం అంటే మీరు మీ గృహంలో ఉండి ఒక ప్రత్యేకమైన స్థలం ఏర్పాటు ఏర్పాటు చేసుకుని అక్కడ మీరు మోకరించి ప్రార్థన చేయండి. ప్రార్థన చేసినప్పుడు తలుపులు వేసుకుని ప్రార్థన చేయమని దేవుని వాక్యం చెప్తుంది. ఎందుకంటే దేవునితో మీరు మాట్లాడుతున్నప్పుడు మీ మీ హృదయ అంతరంగంలో ఉన్న ప్రతి మరి పాపం కానీ మీ బాధ వేదన ఏదైనా సరే దేవునికి చెప్పుకున్నప్పుడు వేరొకరు వినవలసిన వినవలసిన అవసరం లేనే లేదు. ఎందుకంటే ఇది పూర్తిగా ఒక మరి మరుగు, అంటే ఒక ప్రైవసీ సంబంధించింది అనమాట. అది దేవునికి మీకు తప్ప వేరే వ్యక్తులకి ఎవరికి కూడా తెలియకూడదు. అదే అదేవిధంగా ఎవరికి కూడా మీ పొరపాట్లు పాప చేసిన తప్పులు పొరపాట్లు పాపలు ఎవరు కూడా చెప్పుకోకూడదు. దేవునికే స్వయంగా మీరు చెప్పుకుంటే దేవుడే క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. మరి మీరు రక్షణ సాక్ష్యం చెప్పినప్పుడు కూడా ఎవరికైనా సాక్ష్యం చెప్పినప్పుడు దేవుడు నన్ను ఈ విధంగా ఈ విధంగా ఇన్ని పాపాలు చేసి దేవుడు నన్ను క్షమించండి చెప్ప చెప్పడం కూడా కరెక్ట్ కాదు. నేను ఒక పాపిని, దేవుడు నన్ను పరిశుద్ధపరిచాడు అనే రెండు మాటల్లో మీ సాక్ష్యం చెప్పగలిగేలా ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, మీ మనస్సులో తీసుకున్న నిర్ణయాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం మీకు తోడుగా ఉంటుంది. మీరు మారుమనసు పొందు పొందడానికి వాయిదా వేస్తూ వస్తే కనుక మరి రాకడ వస్తే మీరు ఏ సమయంలో మీరు ఎక్కడ ఉంటారో అది మరి మీకే తెలియాలి. ఎందుకంటే ఇది ఎవరిని బలవంత పెట్టేది కాదు. మరి దేవుని పరిశుద్ధ పట్టణంలో చేరుకోవాలంటే కనుక మారు మనసు పొంది పరిశుద్ధంగా ఉంటేనే పరిశుద్ధ పట్టణానికి చేరుకుంటారు. లేనిలా మరి భూలోకంలో మరి ఇక్కడ విడిచిపెట్టబడతారు. ఆ తర్వాత యుగంలో నిత్య నరకానికి వెళ్తారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.